గుమ్మడిదల మండలంలో గల పారిశ్రామిక వాడ బొంతపల్లి గ్రామంలో నేడు పొల్యూషన్ నియంత్రణ రైతు సహకార సంఘం ఆధ్వర్యంలో కాలుష్యం వల్ల నష్టపోతున్న రైతులకు నష్టపరిహారం కింద చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని గత 20 సంవత్సరాలుగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు వెల్లడించారు. దీనిలో నష్టపోయిన రైతులకు మేము ఇచ్చే డబ్బులు చేదోడు వాదోడుగా ఉంటాయనే ఉద్దేశంతోనే ఈ కమిటీ ఏర్పాటు చేయాలని, రైతుల నష్టాన్ని పూర్తిగా నివారించలేకపోయినా కొంతవరకు ఆర్థిక సాయం చేకూరుతుందని, ఈ రసాయన వ్యర్థాలను విడుదల చేసినటువంటి కంపెనీ నుండి కొంత మొత్తాన్ని గ్రామ పెద్దల సాయంతో ప్రతి రైతుకు గుంట కాడి నుండి ఎకరం వరకు వారి తరహాలో ఎంత నష్టపోతున్నారో అంచనా మేరకు వారికి ఆ విధంగా నష్టపరిహారం చెల్లిస్తామని, ఈ కార్యక్రమాన్ని గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ప్రత్యేకంగా నిర్వహిస్తామని, గ్రామస్తులు అందరూ పాల్గొంటారని, రైతులు కూడా పాల్గొంటారని, ప్రతి రైతు కుటుంబానికి ఈ నష్టపరిహారం చేకూరుతుందని తెలిపారు. అనంతరం కమిటీ అధ్యక్షులు కావలి రాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని విజయవంతం చేయాలని, రైతులకు సహాయపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు సురభి నాగేందర్ గౌడ్, ఆలేటి శ్రీనివాస్ రెడ్డి, వీరన్నగూడెం లక్ష్మీనారాయణ, మడపతి గణేష్, కావలి శంకర్, గ్రామ పెద్దలు, మాజీ తాజా వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం బొంతపల్లి పరిశ్రమల నుండి గ్రామానికి చెందిన రైతులకు ఏదైతే నష్టం జరుగుతుందో దాని గురించి ఆర్థిక సహాయం ఇస్తున్నారో కంపెనీలు, ఆ కంపెనీల నుంచి వచ్చిన డబ్బులను ఈ రోజు మన గ్రామ రైతులకు ఇవ్వడం ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి పెద్దలు, గ్రామస్తులు, రైతులు, మా కమిటీ సభ్యులు అందరూ మంచిగా సహకరిస్తున్నారు. ఇంకా మేము ముందుకెళ్ళి ఇంకా అందరూ మా కూడా ముందుకెళ్ళేలాగా అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.